అందరికీ నేను చెప్పేది ఒక్కటే, మీరు హ్యాపీగా ఉండాలని మీ అమ్మ నాన్న వాళ్ళిద్దరి గురించి మాత్రమే ఆలోచించండి. మీరు పనికిరారు, లేదా మీరు వేస్ట్, లేదు మీరు ఏదో ఒక తప్పు చేశారు, అది ఇది అని మీ మీద ఈ ప్రపంచం ఎన్ని నిందలు వేసి, కొడుకు గొప్పోడు, నా కూతురు గొప్పది, నాకు తెలుసు, మా పిల్లల గురించి మాకు తెలుసు అని చెప్పుకొని మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చే ఇద్దరున్నారంటే వాళ్ళు మీ అమ్మ నాన్న. దయచేసి మీరు మీ ఫ్రెండ్స్కి ఇచ్చే మీ రిలేషన్షిప్స్కి ఇచ్చే లేదా మీ ఎంజాయ్మెంట్కి ఇచ్చే మీ గ్యాడ్జెట్స్కి ఇచ్చే దయచేసి మీ పేరెంట్స్కి ఇవ్వండి.
ఇంపార్టెన్స్, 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 ఇంపార్టెన్స్
ఏ కష్టం వచ్చినా మీరు దాటేయగలరు. వాళ్ళు మీ వైపు మీ పక్కన ఉంటే చాలు. ఈ డిప్రెషన్ అనేది కానీ, ఈ లోన్లీనెస్ అనేది కానీ, మీకున్న ఆ